VTV Telangana news కి స్వాగతం. రెడ్డి బిజినెస్ గ్రూప్ మహిళా జేఏసీ ఆధ్వర్యంలో కర్మన్ ఘాట్లోని సింధూర బ్యాంకెట్ హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలలో భాగంగా ఎల్బీ నగర్ చౌరస్తా నుండి సరూర్ నగర్ వెళ్లే దారిలో ఏఎన్ఆర్ శకుంతల అపార్ట్మెంట్స్లో ప్రొపరేటర్ నరేష్ రెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసిన భాస్కర్ రెడ్డి నేచురల్ హనీ తమ స్టాల్ను ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా ప్రొపరేటర్ నరేష్ రెడ్డి మాట్లాడుతూ, మా వద్ద నల్గొండ జిల్లాలోని చెట్ల చెన్నారం విలేజ్లో తీసిన స్వచ్ఛమైన, రుచికరమైన, అందుబాటు ధరల్లో తేనె లభిస్తుందని అన్నారు. ఎలాంటి కెమికల్స్ కలపమని, తేనె తుట్టెల నుంచి తీసిన స్వచ్ఛమైన తేనెను విక్రయిస్తున్నట్లు తెలిపారు. దీనికి ఎలాంటి వ్యాలిడిటీ అనేది ఉండదు, గడ్డకట్టదు, రంగు రుచి మారదని, ఎన్ని సంవత్సరాలైనా స్వచ్ఛంగా ఉంటుందని అన్నారు. నల్గొండ జిల్లాలో కూడా మా భాస్కర్ రెడ్డి నేచురల్ హనీ లభిస్తుందని అన్నారు. ఎవరికైనా కావాలనుకుంటే హైదరాబాద్లో ఎక్కడైనా ఉచిత హోమ్ డెలివరీ చేస్తామని అన్నారు. కావున అందరూ ఈ ఆరోగ్యకరమైన తేనెను కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ, మరిన్ని వివరాల కొరకు eight one zero six double six double six double four నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు.
నమస్కారం అండి. నా పేరు నరేష్ రెడ్డి.
ఒక్కొక్కటి తీసుకోండి మెమంటోస్.
మేము తేనె పండిస్తాము మరియు మేమే స్వయంగా అమ్ముతున్నాము.
అమితారెడ్డి అమితారెడ్డి గారికి శుభాకాంక్షలు.
మేము నల్గొండలో తయారు చేస్తున్నామండి. నల్గొండలో అందుబాటులో ఉంటుంది.
అమితారెడ్డి గారికి శుభాకాంక్షలు మా అందరి తరఫున, టీం అందరికీ కూడా.
ఇక్కడ ఎల్- ఇక్కడ హైదరాబాద్ ఎల్బీనగర్లో అందుబాటులో ఉంటుంది. మాది స్వచ్ఛమైన తేనె, ఎన్ని సంవత్సరాలైనా గడ్డగట్టదు, రంగు రుచి మారదు, ఎక్స్పైరీ డేట్ ఉండదండి. కేజీ ఏడు వందల రూపాయలు, హాఫ్ కేజీ నాలుగు వందల రూపాయలు. హైదరాబాద్లో ఎక్కడైనా ఫ్రీ హోమ్ డెలివరీ చేస్తాము. మా contact number eight one zero triple six double six double four.